లక్ష్మీదేవి పార్వతీదేవి కలిసి ఒకసారి ఏదో ఒక సరస్వతీదేవి తీసిన సభకు వెళ్ళారనమాట. మన బంధువులు కూడా ఉంటారనుకోండి, ఏదన్నా ఒక ఫంక్షన్ అనుకోండి, ఒక వేడుక లాంటిది. వేడుక లాంటిది వెళ్ళేసరికి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి చక్కగా సమావేశమయ్యారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూర్చుంటే ఏముంటుందండి, ఏదో ఒక మీటింగ్ ఏదో ఒక వేసుకుంటారు. ఏమక్క, ఏం వదినా, బాగున్నావా, ఏమిటి సంగతులు, అబ్బో మీ ఆయన ఈ మధ్యన చాలా మంచి కారు కొన్నారు కదా, మంచి భవంతి కొన్నారు కదా అని అను అనుకుంటారు కదా. అలాగే ముగ్గురు కూడా సమావేశమయ్యారన్నమాట. అందులో చమత్కారంగా చెప్పారన్నమాట ఈ కవులందరూ కూడా. మొట్టమొదట లక్ష్మీదేవి అడిగిందనమాట. అడిగే అడిగి అడిగిందనమాట, గంగాధరుడు నీ మొగడ, నీ గంగాధరుడు మీ ఆయన పేరు, మీ ఆయన ఈ మధ్యన గంగాధరుడు అంటగా అని అడిగిందనమాట లక్ష్మీదేవి. గంగాధరుడు నీ మొగడన్న మగడని నవ్వంగా. సరస్వతీదేవి ఎదురుకుండానే ఉంది. సరస్వతీదేవి యొక్క నవ్వు యొక్క చమత్కారం కోసం లక్ష్మీదేవి అడిగిందనమాట, ఏం వదినా మీ ఆయన గంగాధరుడు అంటగా అడిగిందనమాట. గంగాధరుడు అంటే ఈవిడి ఉద్దేశంలో ఏమిటి, గంగను ధరించినటువంటి వాడు అని పార్వతీదేవి ఉద్దేశం. కానీ లక్ష్మీదేవి ఉద్దేశం ఏమిటయ్యా అంటే, గంగాధరుడు అంటే మీ ఆయన ప్రతి ఇంటికి తిరిగి తిరిగి వాటర్ బాటిల్ సప్లై చేస్తూ ఉంటాడటగా, కావిళ్ళు మోసేటటువంటి వ్యాపారం అన్నమాట మీ ఆయనది, ఇంకేం సంపాదిస్తాడు వదినా. కాబట్టి గంగాధరుడిని మగండని నవ్వంగా అని నవ్విందనమాట. కాబట్టి గంగాధరుడు మీ ఆయన కా మీ ఆయన కదా, మాకు ఇంటి ఇంటికి తిరిగి వాటర్ బాటిల్ సప్లై చేస్తూ ఉంటాడు, ఏం వస్తాయి వదిన ఆ రూపాయితో నువ్వు ఏమి ఇల్లు గడుపుతున్నావో, పైగా ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు, ఇద్దరు కొడుకులు ఉంటే ఒక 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 పెద్దవాడేమో తిండిపోతూ, వీడేమో అలిగి ఎక్కడో కూర్చుంటాడు, ఈ సంసారాన్ని మొత్తం ఎలాగా నువ్వు నెట్టుకొస్తున్నావు వదినా అని చెప్పిందనమాట. కాబట్టి వెంటనే పార్వతీదేవి మా ఆయన యథార్థానికి గంగాధరుడే, గంగను ధరించినటువంటి వాడే, కానీ మీ ఆయన వేషధరుడు అనమాట. వేషధరుడు నీ మగండని నవ్విందనమాట అమ్మవారు. మా ఆయన పర్వాలేదమ్మా, కానీ మా ఆయన ఇంటింటా తిరిగి నీళ్ళు కావిళ్ళు అందించిన ఒక రూపాయి సంపాదిస్తూ ఉంటాడు. మరి మీ ఆయన మీ మా ఆయన కష్టపడి సంపాదించేటటువంటి లక్షణం మా ఆయనకు ఉంది. మరి మీ ఆయనకి ఏమో తెలుసా, వేషధరుడు అనమాట మీ ఆయన. వేషధరుడు అంటే రకరకాలైనటువంటి వేషాలు వేస్తూ ఉంటాడు మీ ఆయన ఎప్పుడు కూడా. చెప్పుకుంటే సిగ్గుతారు. ఒకసారి పంది వేషం కూడా వేశాడంటగా, మరొకసారి చేప వేషం వేశాడంటగా, చేప వేషం వేశాడా, పంది వేషం వేశాడా, పైగా సగం మనిషి సగం సింహంలాగా అవతారం ధరించాడట. ఇన్ని వేషాలు వేసి తిరుగుతూ ఉంటాడనమాట. అంటే ఈ దసరా సమయాల్లో ఇల్లు ఇంటి ముందుకు వస్తారో చూసారండి, ఈ రాముడి వేషం అని చెప్పి హనుమంతుడి వేషం అని చెప్పి కొంతమంది వేషాలు కట్టుకుని వస్తూ ఉంటారు. వేషాలు పగటి వేషగాలు. ఆ పగటి వేషగాళ్ళు వేసేటువంటి స్వరూపం అంటగా మీ ఆయనది మీ ఆయనది అని చెప్పి ఈవిడ తిప్పిపొడిచింది అనమాట. బో అని ఈవిడ కూడా పార్వతీదేవి కూడా తిప్పిపొడిచింది అనమాట. మా ఆయన వాటర్ బాటిల్ పర్వ సప్లై చేసే పర్వాలేదు, మీ ఆయన వేషధరుడు అంటగా ఏం చెప్పుకుంటాం, ఇక అని చెప్పింది అన్నమాట. సరే ఈవిడికి లక్ష్మీదేవికి ఉండలేక ఉండబట్టలేక, సరే పాపము మీ ఇల్లు ఎక్కడా, ఏం వదిన చక్కగా బాగానే ఉంది, ఎక్కడో శ్మశానంలో ఇల్లు కట్టుకున్నావు నువ్వు, శ్మశానానికి ఎవడన్నా వస్తాడా? కాబట్టి శ్మశానంలో ఇల్లు ఏమిటి వదిన, కనీసం మాకున్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం అంత పెద్ద కొండ కూడా లేదు మీకు, మా ఇల్లంతా బంగారమే ఉంది, కాబట్టి ఇంట్లో శ్మశానానికి ఇల్లు, ఈ శ్మశానంలో ఇల్లు ఎవరన్నా కట్టుకుంటారా అని ఈవిడ లక్ష్మీదేవి దెప్పిపొడిచింది అనమాట. దానికి ఎదురుగా పార్వతీదేవి, పర్వాలేదులే వదిన, శ్మశానంలో ఇల్లు కట్టుకున్నా సరే ప్రతి నిత్యం కూడా మమ్మల్ని పలకరించడానికి ఎవరో ఒకళ్ళు వస్తారు, కనీసం రోజుకి ఇద్దరన్నా వస్తారనమాట. రోజుకి రెండు శవాలు వచ్చినాయి అనుకోండి, వాళ్ళ శవాన్ని మోసుకొచ్చే వాళ్ళు నలుగురు, దాని వెంట వచ్చినటువంటి వారు ఎంతమంది, పది మంది ఉంటారు. ఎప్పుడైనా కోలాహలంగానే ఉంటుందన్నమాట మా ఇల్లు. మీ ఇల్లు నడి సంద్రంలో ఉంది మీ ఇల్లు, మీ ఇల్లు ఎక్కడా అన్నారనుకోండి, మా ఇల్లు విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉండేటటువంటి పాలసముద్రం ఇల్లు, నడి సంద్రంలో ఎవడైనా ఇల్లు కట్టుకుంటాడా వదిన? ఇల్లు కట్టుకున్నారనుకో మిమ్మల్ని చూడడానికి పలకరించడానికి ఎవరైనా వస్తాడా? కనీసం ఒక్కడు ఉండడు అనమాట మిమ్మల్ని పలకరించడానికి వచ్చేటటువంటి వాడు. ఎక్కడో నడి సముద్రం అనమాట ఇల్లు, నడి సముద్రం ఇల్లు కట్టుకుంటే ఎవరు వస్తారు? పైగా అమావాస్యకో పున్నమకో ఏడాదికి ఒక్కసారి వచ్చేటటువంటి టూరిస్ట్ ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చేటటువంటి వ్యక్తి నారద మహర్షి ఒక్కడేనమాట. వచ్చినప్పుడల్లా ఏ శుభవార్తలు ఏమీ ఉండవు, ఏదో ఒక ఎవరో ఒకటి రాక్షసుడు గోల చేశాడు, అవతారాన్ని ధరించు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి వియోగాన్ని చెప్పేటటువంటి కథలే ఈయన చెప్తూ ఉంటాడు అనమాట నారద మహర్షి. పర్వాలేదులే వదిన, మాది శ్మశానం అయితే అయి ఉండొచ్చు, మీ ఇల్లు నడి సముద్రం ఉండక మమ్మల్ని మిమ్మల్ని పలకరించే దిక్కే ఉండదు కదా అని ఈవిడ దెప్పిపడిచిందనమాట. లక్ష్మీదేవి కూడా ఇంక ఊరుకోక, సర్లే వదిన మాది పాల సముద్రం అయితే అయి ఉండొచ్చు, మరి మీలో మీ ఆయనకు ఉండేటటువంటి వాహనం ఏమిటి? ఇంతకాలం అయిపోయింది పెళ్ళి అయిపోయి, ఎప్పుడో మీ ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి బండి అది, ఎప్పుడైనా దాన్ని వాడారా నంది వాహనాన్ని? ఎప్పుడూ ఎక్కలేదన్నమాట. ఇంతమంది భక్తులు ఉన్నారు, ఎవరినైనా సరే మీ యొక్క బిఎండబ్ల్యూ కారు కూడా లేదే కనీసం మీ ఇంట్లో. మా వాహనం చూడండి చక్కగా గ్రద్ద వాహనం అనమాట. కాబట్టి ఎక్కడికైనా తిరగచ్చు, ఎక్కడికైనా ఏ మేము ఎక్కడికైనా వెళ్ళి విహరించేటటువంటి అవకాశం ఉంది మాకు అని చెప్పి లక్ష్మీదేవి చెప్పిందనమాట. పార్వతీదేవి దాని చమత్కారంగా, పర్వాలేదులే వదిన, మాది నందివాహనం అనమాట. నందివాహనం అయినా సరే మేము ఎక్కడైనా సరే ఆగాలి, చక్కగా విహరించాలనుకోండి, మాకు ఏది కూడా ఎటువంటి భయాందోళనలు ఉండవన్నమాట. నంది ఎద్దు వాహనం ఎక్కామనుకోండి, నంది వాహనం ఎక్కితే ఎక్కడైనా ఆగచ్చు, అది నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళుతుందన్నమాట. మేము ఆగాలని చోట ఆగచ్చు, దిగాలని చోట దిగచ్చు. మరి మీదో ఎక్కడో గ్రద్దవాహనం మీద ఎక్కడ ఎక్కడ దిగాలని మీరు దిగగలుగుతారా? అది గ్రద్దవాహనం మీద. పైగా నంది వాహనం మీద ఉన్నటువంటి సౌకర్యం ఏంటి, ఇద్దరు చక్కగా చట్టాపట్టాలు వేసుకుంటూ మాట్లాడుకుంటూ రావచ్చు అన్నమాట. చక్కగా నందికి చక్కగా ముక్కుతాడు వేసి ఆ తాడును పట్టుకుంటాడు ఆయన, నేనేమో ఆయన నడుము చుట్టూ చేతులు వేస్తానన్నమాట. మరి మీ వాహనం ఎక్కినప్పుడు, గ్రద్ద వాహనం మీద ఎక్కినప్పుడు ఏం పట్టుకుంటావు? దాన్ని పీక పట్టుకుంటే చచ్చూరుకుంటుంది ఆ గ్రద్ద.
పోనీ రెక్కలు పట్టుకుంటావా ఎగరలేరు. ఒకరినొకరు పట్టుకుందామంటే కింద పడిపోతూ ఉంటారు. ఎక్కడ బా గ్రద్ద మీద ఎక్కినంత దగ్గర నుంచి మీకు భయాందోళనలే ఉంటాయి అన్నమాట. కాబట్టి గ్రద్ద వాహనం కంటే ఎద్దు వాహనమే నయం వదిన అని చెప్పి ఈవిడ సమాధానం చెప్పింది అనమాట. అబ్బో సర్లే బాగానే చెప్పావులే వదిన, సరే ఇంతకాలం అయిపోయింది నీకు, ఒంటి పెళ్ళైన తర్వాత ఒక్క నగా నత్ర కూడా చేయించలేదు మీ ఆయన, ఒళ్ళంతా కూడా బోసిపోయి ఉంది, ఒక నగనే వేసుకోవచ్చుగా, నా దగ్గరికి అడుగుంటే రెండు నగలు నీకు పంపించేదానిగా వదినగా అని చెప్పింది అనమాట. పాముల ఆభరణాలు మీ పతిదేవుని కడంగా అని చెప్పింది అనమాట. మీ ఆయనకు ఒళ్ళంతా పాముల ఆభరణాలట, ఒళ్ళంతా పాములు వేసుకుని తిరుగుతాడట, ఒళ్ళంతా సర్పం, ఆ మెడలో సర్పం, చేతికో సర్పం, కాలుకో సర్పం, కట్ల పాము పొట్ల పాములన్నీ మీ ఇంట్లోనే ఉంటాయి, ఎలాగా మీరు ఉంటున్నారు వదిన చెప్పింది అనమాట. పర్వాలేదులే, పెళ్ళి ఇన్నా ఇన్నాళ్ళున్నా సరే నా బాధ అర్థం చేసుకున్నావు లక్ష్మి. మా ఆయనకి ఆభరణాలే సర్పం అన్నమాట. ఇంట్లో ఒక ఆభరణం లే ఆభరణాలు లేకపోయినా సరే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. నిద్రపోయేటప్పుడు ఆభరణాలు పెట్టుకుని ఎవ్వరూ పడుకోరు కదా లక్ష్మి. నిద్రపోయేటప్పుడు ఈ చేతికి బంగారపు గాజులు బంగారపు ఉంగరాలు ఉంటే అవన్నీ, బంగారపు హారాలు ఉంటే అవన్నీ పక్కన పెట్టి నిద్రపోతారు ఎవరైనా సరే. మరి మీరు మా ఆభరణాలను పక్కన పెట్టి మీ మా వారు నేను చక్కగా ప్రశాంతంగా నిద్రపోతాం అనమాట. దంపతులు నిద్రించేటటువంటి మంత్ర మంచం అంటే అది ఎప్పుడు కూడా రతీ మన్మధులు చేయి నిద్రపోయేటట్టు మంచంలాగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మా యొక్క మంచం ఎలా ఉంటుందో తెలుసో, అది శీతల చేదే, ఈ హిమాచల పర్వతాల మీద మంచుతో కప్పబడినటువంటి మంచం అన్నమాట. మాకు హిమవత్ పర్వతం అక్కడే ఉంటుంది కదండి, హిమాచల పర్వతాలు. చక్కగా దంపతులు కూర్చుంటే ఆ చలికి ఇద్దరు దగ్గరగా ఆలింగనం చేసి పడుకునే సౌఖ్యం మాకుంది. మరి మీరు మీరు పడుకునే మంచమైనా ఉండదు సక్రమంగా, అది పాము మంచమా? వెయ్యి పడగలు కలిగినటువంటి సర్ప మీద మీరిద్దరు పడుకుంటా నిద్రపోతూ ఉంటారా లక్ష్మి? ఏ మంచం? ఇంట్లో ఒక పాము వచ్చిందంటేనే ప్రశాంతంగా నిద్రపోవే, అలాంటిది మీకు ఆ అన్ని వేల పడగలు కడిగినటువంటి ఆదిశేషుడి మీద ఎలాగ నిద్రపోతున్నారు లక్ష్మి? ప్రశాంతంగా నిద్రపోతున్నారా? అక్కడ మీకు నిద్రపడుతుందా లక్ష్మి? ఎలాగ నిద్రపోగలుగుతున్నారు మీరు? నాకైతే నేను సస్తే ఉండలేనమ్మా అటువంటి మంచం మీద. దేర్ దంపతులు పడుకునే మంచం అంటే ధర్మాత్రబద్ధ మంచంలా ఉండకూడదు కదా, ప్రశాంతంగా నిద్ర పట్టాలి దాని మీద. ఇంత గోళం ఉంటే ఎలా నిద్రపోతుంది? సరే ఈవిడ అడిగిందనమాట. ఇంక ఉండబట్టలేక ఆఖరి మాట ఎలా ఏముందంటే, మీ ఆయన ముష్టి ఎత్తుకుంటాడంటగా, వీధి వీధి భిక్షం ఎత్తుకుంటాడు, ఆది భిక్షం మీ ఆయనే అంటగా అని చెప్పి అడిగిందనమాట. లక్ష్మీదేవి అడిగేసరికి, అవునులే మీ ఆయన ముష్టి ఎత్తుకోవడానికి ఈరోజు ఎక్కడికి వెళ్ళాడో, ఆది భిక్షువు అనేటువంటి పాట కూడా ఉంది. ఆది భిక్షువు ఆయన ఏమైంది అని ఒక పాట కూడా రచించారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆ పాట కారణంగా ఆయనకి సిరివెన్నెల అనేటువంటి పేరు కూడా బిరుదునామంగా అయిపోయిందనమాట. ఆది భిక్షువు ఆయనను ఏది అడిగేది, బూడిదిచ్చేవాడిని ఏది కోరేడని అని అనేటువంటి పాట అత్యద్భుతమైనటువంటి పాట అనమాట. ఆయన వెళ్ళి ఏదన్నా అడుగుదామంటే ఆయనే మొట్టమొదటి బిచ్చగాడు, ఆయన్నే అడుగుతాం? పోలి మొహం మొత్తి ఏదన్నా అడిగామనుకోండి, అయ్యా నాకు ఏదన్నా కోరిక తీర్చయ్యా అంటే చేతులు బూడిద వేస్తాడనమాట. ఇంకేం కోరుకుంటాం ఆయన్ని? కాబట్టి ఆది భిక్షువుని ఏం కోరుకుంటాం అని లక్ష్మీదేవి అడిగిందనమాట. మీ ఆయన బిచ్చం ఎత్తుకుంటాడంట కదా అని అడిగేసరికి ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు అని అడిగేసరికి ఎక్కడికో చెప్పి తెలుసా లక్ష్మి, పాతాళలోకంలో బలిచక్రవర్తి దానాలు ఇస్తున్నాడంట. అక్కడికి బిచ్చమెత్తడానికి మా ఆయనే వెళ్ళాడు ముందు. అక్కడికి వెళ్ళింది వీళ్ళ ఆయన, వాళ్ళ ఆయన కాదు యథార్థానికి. అక్కడికి వెళ్ళి పాతాళలోకంలో బలిచక్రవర్తి దగ్గర మూడు అడుగుల దానం అడిగింది వీళ్ళ ఆయనే. బలిమా బలిచక్రవర్తి బలిచక్రవర్తిగా ఆయన్ని వామనమూర్తిగా వెళ్ళింది వీళ్ళ ఆయన, లక్ష్మీదేవి భర్త. కాబట్టి చమత్కారం అంటే లక్ష్మీదేవి సరస్వతి, ఈ లక్ష్మీదేవి పార్వతీదేవి ఎదురు బెదురు పడితే ఎటువంటి సంభాషణ ఉంటుందంటే చమత్కారంగా రచించారనమాట. చమత్కార పద్యమే కానీ యథార్థానికి లక్ష్మీదేవి పార్వతీదేవి అలా ఎదురు పడుతూ ఎదురు బెదురు పడితే కొట్టుకోరు, అలా ఎవరు కూడా నిందించుకోరు అనమాట. లక్ష్మీదేవి వైభోగం లక్ష్మీదేవి. అందుకే లక్ష్మీ అష్టోత్తరం కూడా బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమో నమః.